నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రముఖ యూట్యూబ్ నటుడు డి నరేందర్ నటించి దర్శకత్వం వహించిన వీడియో సాంగ్ను మున్నూరు కాపు ముద్దుబిడ్డ బీజేపీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ గారు ఈరోజు శివానగర్లోని తన క్యాంప్ కార్యాలయంలో లాంచ్ చేశారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో సినీ రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, అగ్ర కథానాయకులతో పోటీపడి మన వరంగల్కు వన్నె తేవాలని నటుడు నరేందర్కు సూచించారు.
నువ్వేనా ఇది?